అల్వాల్ సర్కిల్ వెంకటాపురం కొత్త బస్తీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. స్థానిక అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ను హాస్పిటల్గా మార్చేటువంటి ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ ఎస్సీ కమ్యూనిటీ సంఘాలు శాంతియుత ధర్నా చేపట్టాయి. భవనం ఎస్సీ సమాజ సాంస్కృతిక విద్యా అవసరాల కోసం కేటాయించిందని, దీనిని మార్చవద్దని వారు డిమాండ్ చేశారు. సేవ్ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ అంటూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. జీహెచ్ఎంసీ డిప్యూటీ కమిషనర్ భోగేశ్వరుడు సంఘం ప్రతినిధులతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వారు నిరసన విరమించారు.
అది వార్డ్ ఆఫీస్ కానీ, తర్వాత రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, కమ్యూనిటీ హాల్ గవర్నమెంట్ బిల్డింగ్ కాబట్టి సరే ఫంక్షన్ చిన్న చిన్న నడుచుకుంటుంది. కానీ హెల్త్ ముఖ్యం కాబట్టి షిఫ్ట్ చేయమని అక్కడ కోసం కాబట్టి ధర్నా వద్దు, దానికి
ఫైట్ చేస్తున్నాం సార్, ఫైట్ చేస్తున్నాం సార్.
ఈడ పెట్టేది ఇక్కడి వాళ్ళ హెల్త్ గురించే.
లేదు సార్, అందరికి సార్ హెల్త్ సార్, రెండు ఉన్నాయి సార్ ఇక్కడ ఆల్రెడీ.
పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు గవర్నమెంట్ ప్రభుత్వం వారే ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. మరి మధ్య మధ్యలో ఒక 3 నుంచి 4 సంవత్సరాలు అల్వాల్ పిహెచ్సిగా అది కన్స్ట్రక్షన్లో ఉంటే ఇక్కడ ఏర్పరచుకొని కొన్ని రోజులు ఇక్కడ వాడుకోవడంలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఆ కొత్త బిల్డింగ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మాకు కమిటీ వాళ్ళు మాకు ఆధీనంలోకి వచ్చింది, ఫంక్షన్స్ జరుగుతున్నాయి. మళ్ళీ ఈరోజు గత వారం నుంచి ఒక సుభాష్ నగర్లో ఉన్న పిహెచ్సి హాస్పిటల్ ఏదైతున్నదో అప్పర్ హెల్త్ ప్రామిస్ అంటారు, అది ఇక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఆర్డర్స్ పాస్ అయినాయని చెప్పి డీసీ గారు చెప్తున్నారు. జడ్సీ గారు ఆదేశాలు ఉన్నాయి, కలెక్టర్ గారు ఆదేశాలు ఉన్నాయని చెప్తున్నారు డీసీ గారు. మరి మా ఇక్కడ చుట్టుపక్కల ఎస్సీ సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్క పేదరికంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున ఇక్కడ ఈ కమిటీ హాలే ఉండాలి, హాస్పిటల్ వద్దు, ఎలాంటి గవర్నమెంట్ ఆఫీసులు ఈ కమిటీ హాల్ వద్దు. ఆల్రెడీ కింద బస్తీ దవాఖానకి ఇచ్చినాం, ఒక మహిళా భవన్ ఉంది, ఆ హాల్ ఒకటి మాకు వదిలేసేయండి. పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆ రోజు గవర్నమెంట్ ప్రభుత్వం వారే ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. మరి మధ్య మధ్యలో ఒక 3 నుంచి 4 సంవత్సరాలు అల్వాల్ పిహెచ్సిగా అది కన్స్ట్రక్షన్లో ఉంటే ఇక్కడ ఏర్పరచుకొని కొన్ని రోజులు ఇక్కడ వాడుకోవడంలో ఉన్నది. ఇప్పుడు వాళ్ళు ఆ కొత్త బిల్డింగ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత మాకు కమిటీ వాళ్ళు మాకు ఆధీనంలోకి వచ్చింది, ఫంక్షన్స్ జరుగుతున్నాయి. మళ్ళీ ఈరోజు గత వారం నుంచి ఒక సుభాష్ నగర్లో ఉన్న పిహెచ్సి హాస్పిటల్ ఏదైతున్నదో అప్పర్ హెల్త్ ప్రామిస్ అంటారు, అది ఇక్కడ షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఆర్డర్స్ పాస్ అయినాయని చెప్పి డీసీ గారు చెప్తున్నారు. జడ్సీ గారు ఆదేశాలు ఉన్నాయి, కలెక్టర్ గారు ఆదేశాలు ఉన్నాయని చెప్తున్నారు డీసీ గారు. మరి మా ఇక్కడ చుట్టుపక్కల ఎస్సీ సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ప్రతి ఒక్క పేదరికంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి తరఫున ఇక్కడ ఈ కమిటీ హాలే ఉండాలి, హాస్పిటల్ వద్దు, ఎలాంటి గవర్నమెంట్ ఆఫీసులు ఈ కమిటీ హాల్ వద్దు. ఆల్రెడీ కింద బస్తీ దవాఖానకి ఇచ్చినాం, ఒక మహిళా భవన్ ఉంది, ఆ హాల్ ఒకటి మాకు వదిలేసేయండి. పేద ప్రజలకు.